హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm kisaan ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతుంది. ఈ పథకం డబ్బులు పొందాలంటే మీరు ఖచ్చితంగా ఈ నాలుగు పనులు చేసి ఉండాలి. ఆ నాలుగు పనులు ఏంటి, ఈ డబ్బులను ఏ తేదీన ఎప్పుడు విడుదల చేస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న ప్రధాన పథకాలలో pm kisaan పథకం చాలా కీలకమైనది. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. ఇప్పటి వరకు ఈ పథకం కింద మొత్తం ఇరవై ఒక్క విడతల డబ్బులు విజయవంతంగా విడుదలయ్యాయి. ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నది ఇరవై రెండో విడత గురించి. అయితే ఈ ఇరవై రెండో విడత డబ్బులు అందాలంటే ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టంగా తెలిపింది. అవి ప్రధానంగా నాలుగు పనులు. మొదటిది ఈకేవైసీ, రెండోది ఎన్పిసిఐ లింకు, మూడోది భూమి ధృవీకరణ అంటే ల్యాండ్ వెరిఫికేషను, నాలుగోది ఆధార్ అప్డేటు. వీటిని సరిగా పూర్తి చేయకపోతే మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉన్నా కూడా డబ్బులు మీ ఖాతాలోకి రావు. ఇప్పుడు ఒక్కొక్కటిగా స్పష్టంగా అర్థమయ్యేలా చూద్దాం. ముందుగా ఈకేవైసీ గురించి మాట్లాడితే ప్రతి రైతు తన ఆధార్ నెంబర్ ద్వారా pm kisaan అధికారిక వెబ్సైట్లో ఓటీపీ ఆధారిత ఈకేవైసీ లేదా సమీప సిఎస్సి సెంటర్లో బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేయాలి. చాలామంది రైతులు ఇదివరకే చేసామనుకుంటారు, కానీ చాలాసార్లు అది అప్డేట్ కాకుండా పెండింగ్లో ఉంటుంది. కాబట్టి ఒకసారి స్టేటస్ తప్పకుండా చెక్ చేసుకోవాలి. రెండవ ముఖ్యమైన అంశం ఎన్పిసిఐ లింకు. అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో లింకే ఉండడమే కాకుండా ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా యాక్టివ్గా ఉండాలి. చాలామందికి బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉంటుంది, కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోవడం వల్ల డబ్బులు ఫెయిల్ అవుతాయి. కాబట్టి మీ బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి లేదా సిఎస్సి సెంటర్లో ఎన్పిసిఐ స్టేటస్ చెక్ చేసుకోవడం చాలా అవసరం. మూడోది భూమి ధృవీకరణ. అంటే మీ పేరు మీద ఉన్న వ్యవసాయ భూమి వివరాలు రెవెన్యూ రికార్డులో సరిగ్గా ఉండాలి. ఒకవేళ భూమి అమ్మకం జరిగి ఉంటే, వారసత్వ మార్పులు జరిగి ఉంటే లేదా పాస్బుక్లో పేరు వేరుగా ఉంటే వెంటనే సరి చెయ్యాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ల్యాండ్ రికార్డ్స్తో pm kisaan డేటాను లింక్ చేసి చెక్ చేస్తుంది. ఇక్కడ చిన్న తప్పు ఉన్నా కూడా విడత ఆగిపోతుంది. నాలుగోది ఆధార్ అప్డేటు. మీ ఆధార్లో పేరు, స్పెల్లింగు, పుట్టిన తేదీ, లింగం వంటి వివరాలు సరి చేసుకోవాలి.
సో గత విడతల షెడ్యూల్ను గమనిస్తే ఈ జనవరిలో సంక్రాంతి కానుకగా పదిహేనో తేదీ వచ్చేలోపు లేదా చివరి వారంలో విడుదలయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.